మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రముఖ టాలీవుడ్ నటుడు రంగస్థలం మహేష్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చిన్న పాత్రలో నటించినా పెద్ద పాత్రలో నటించినా ఆ పాత్రకు న్యాయం చేసే విషయంలో ఈ నటుడు ముందు వరసలో ఉంటారు. రంగస్థలం, మహానటి సినిమాలు ఈ నటుడి రేంజ్ ను మార్చేశాయనే చెప్పాలి. రంగస్థలం మహేష్ భార్య ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుండగా ఆమె అచ్చం హీరోయిన్ లా ఉందంటూ కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఆమె అచ్చం కుందనపు బొమ్మలా ఉన్నారంటూ నెటిజన్లు చెబుతున్నారు. రంగస్థలం మహేష్ భార్య పేరు పావని అని సమాచారం. 2020 సంవత్సరం లాక్ డౌన్ సమయంలో మహేష్, పావని పెళ్లి జరిగింది. ఈమె మహేష్ సమీప బంధువుల అమ్మాయి అని తెలుస్తోంది. ఈ దంపతులకు ఒక పాప ఉన్నారు. మహేష్ పూర్తి పేరు మహేష్ ఆచంట కాగా ఇతని కామెడీ టైమింగ్ కు ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సైతం మహేష్ ఊహించని స్థాయిలో సక్సెస్ అయ్యారు. రంగస్థలం బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన తర్వాత మహేష్ కెరీర్ పరంగా వెనక్కు తిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే రాలేదు. జబర్దస్త్ షో రంగస్థలం మహేష్ రేంజ్ ను ఎంతో పెంచింది. మహేష్ ఆచంటకు హీరోల ఫ్రెండ్స్ రోల్స్ లో ఎక్కువగా ఆఫర్లు వస్తున్నాయి. విశ్వక్ సేన్ సినిమాలలో మహేష్ కు ఎక్కువగా ఆఫర్లు వస్తుండటం గమనార్హం. రంగస్థలం మహేష్ పారితోషికం కూడా ఒకింత భారీ రేంజ్ లో ఉందని సమాచారం అందుతోంది. ఏడాదికి 7 నుంచి 10 సినిమాలలో ఈ నటుడు నటిస్తున్నారని సమాచారం. స్టార్ డైరెక్టర్లు ఛాన్స్ ఇస్తే ఈ నటుడి రేంజ్, క్రేజ్ మరింత పెరిగే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.